ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఆశావాహులు ఆందోళనతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తమకు టికెట్ వస్తుందో లేదో అన్న భయంతో బెంబెలెత్తిపోతున్నారు. దీంతో తమ అధినేతను ప్రశంసనం చేసుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో విజయవాడ వెస్ట్ సీట్ కోసం టీడీపీ నేత బుద్దా వెంకన్న ఏకంగా తన రక్తంతో చంద్రబాబు కాళ్లు కడిగారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
వచ్చే సార్వత్రిక ఎన్నికలో పోటీ చేసేందుకు తనకు అవకాశం కల్పించాలంటూ టీడీపీ లీడర్ బుద్దా వెంకన్న వినూత్నంగా విన్నపాలు చేస్తున్నారు. తన రక్తాన్ని డాక్టర్ సహకారంతో బాటిల్ నింపుకొని ఆ నెత్తుడితో సిబిఎన్ జిందాబాదు అంటూ తన ఇంటి గోడపై రాశారు. వినూత్నమైన ఈ చర్యకు తెలుగు తమ్ముళ్లు ఆశ్చర్యపోయారు. అంతేకాదు, రక్తంతో చంద్రబాబు చిత్రపటానికి కాళ్లు కడిగారు బుద్దా వెంకన్న. నా ప్రాణం మీరే అంటూ గోడ మీద రాశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని వాస్తవాలు చంద్రబాబుకు తెలియాలనే ఇలా చేశానని చెప్పారు. తనను పశ్చిమ నియోజకవర్గం నుంచి తీసేసి వేరే వాళ్లను పెట్టాలని సిబిఎన్కు కేశినేని చెప్పాడని ఆరోపించారు. విజయవాడ నగర అధ్యక్షుడిగా 6 ఏళ్లు పనిచేశానని చెప్పుకొచ్చారు. 3 జిల్లాలకు ఇన్ఛార్జిగా చంద్రబాబు తనను నియమించారని చెప్పారు. చంద్రబాబుపై దాడి జరిగితే ఎవడూ మాట్లాడలేదు, నేను పోరాటం చేశానని గుర్తు చేశారు. జోగి రమేష్ పై గొడవకు వెళ్లినప్పుడు సొమ్మిసిల్లి పడిపోయానని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం తప్ప అన్ని స్థానాల్లో ఐవీఆర్ నిర్వహిస్తున్నారని ఆవేదనతో చెప్పారు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని గతంలోనే చంద్రబాబుకు చెప్పానన్నారు. సంకీర్ణ ప్రభుత్వాలు వస్తున్నాయి, లాయల్టీగా ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. చంద్రబాబు కుటుంబం తప్ప వేరే ఎవరూ నాయకులు కాదు. రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటవుతుంది. విధేయత కలిగిన నాయకుడిని నేను విజయవాడ వెస్ట్ లేదా అనకాపల్లి పార్లమెంట్ అడుగుతున్నాను, నాకు అవకాశం ఇవ్వండని వేడుకుంటున్నానని అన్నారు వెంకన్న. నేను కొడాలి నాని వంశీ టైప్ కాదు, నా గుండె కోసి సిబిఎన్ టేబుల్ మీద పెట్టగలను కూడా, ఎవరిపైనా అయినా దూకే శక్తి సైన్యం నాకు కూడా ఉంది అనే ప్రత్యక్ష ఎన్నికలోకి వెళ్తానని ఎప్పటి నుంచో చంద్రబాబు లోకేష్ కు చెబుతూనే ఉన్నానని అన్నారు. చంద్రబాబు టికెట్ ఇవ్వకపోయినా సిబిఎన్ జిందాబాదు అంటాను, నాది అభిమానమే కానీ బ్లాక్ మెయిల్ కాదు అంటూ తేల్చి చెప్పారు. పాపం బుద్దా వెంకన్న విన్నపాలను చూసైనా బాబుగారు కనికరిస్తారో లేదో అని తెలుగు తమ్ముళ్ళు అనుకుంటున్నారట. చూద్దాం ఏం జరగబోతుందో.